రోజీ గారు రండి. నమస్తే అమ్మా. సార్, మేడం, రాము గారి మొదటి భార్య రోజీ గారు. రోజీ గారు, మీ వారు వచ్చి ఇక్కడ మీ మీద బోల్డ్ అండ్ ఎలిగేషన్స్ చెప్తున్నారు. రెండేళ్లు మేము చక్కగా హ్యాపీగా ఉన్నాం, వన్ ఇయర్ నుంచి నా దగ్గర రానివ్వట్లేదు, నన్ను ముట్టనివ్వట్లేదు అని చెప్పేసి ఆ పద్దాక అరుస్తున్నారంట, ఇంట్లో బాగా చూసుకోవట్లేదంట, లేదంటే రేప్ చే రేప్ కేసు పెడతానని చెప్పేసి బెదిరిస్తున్నారంట.
అవును మేడం. నేను రేప్ కేస్ పెడతా అని చెప్పా. కానీ ఎందుకు పెడతానన్నా? అతను చేసే పని నాకు నచ్చక, అతని బిహేవియర్ నచ్చక నేను పెడతానని చెప్పా.
ఏం నచ్చలా? ఫస్ట్ టూ ఇయర్స్ నచ్చిందిగా?
ఫస్ట్ మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్.
ఓకే.
పెళ్లి చేసుకున్నాం. లేచిపోయి పెళ్లి చేసుకున్నాం. తరువాత మా ఫ్యామిలీ వాళ్ళు ఒప్పుకున్నారు. బానే ఉన్నాం టూ ఇయర్స్.
వాళ్ళ ఫ్యామిలీ కూడా ఒప్పుకున్నారు.
వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోలేదు. మా ఫ్యామిలీ ఒప్పుకున్నారు. టూ ఇయర్స్ దాకా బానే ఉన్నా. అప్పటికి అతను చేసే పనికి నచ్చక కూడా నేను టూ ఇయర్స్ అనుభవించా. ఇక తర్వాతకి తను అసలు చెప్పాలంటే అతను ఒక సె*క్స్ పిచ్చోడు.
హ్మ్. ఇంకా నీకు ఏవగింపు వచ్చింది, అసహ్యం వేసింది. అంటే టూ ఇయర్స్ ఎలా ఉందమ్మా?
టూ ఇయర్స్ కూడా నేను అతనికి చెప్తానే ఉన్నా. కానీ అతను అసలు విననే వినలేదు.
ఓకే. నీ ఫీలింగ్స్‌కి అసలు ఎప్పుడు ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు కాదు.
ఎంత చె అహా! లేదు.
వెక్స్ అయిపోయావు నువ్వు.
ఇంకోటి జాబ్ చేయమన్నా జాబ్ లేదు, ఏం లేదు.
ఇల్లు ఎలా గడిచేది మరి?
నేనే చూసుకోవాలి మేడం.
ఓహ్! మీరు జాబ్ చేస్తారు. ఇల్లు మీరు మెయింటైన్ చేస్తున్నారు.
ఇద్దరం మార్కెటింగ్ మేడం.
ఆయనొచ్చి ఓన్లీ పడుకుంటాడు నీ పక్కన.
ప్రేమించుకున్నప్పుడు మాత్రం చేసేవాడమ్మా?
ఆ! అప్పుడు చేసేవాడు సార్.
ప్రేమించనప్పుడు అప్పుడు చేసేవాడు.
ఆ!
ప్రేమించిన తర్వాత ఫుల్ టైమ్ సెక్స్ జాబే గాని ఇంక మిగతా అన్ని పనులు వదిలేసాడు.
ఏం లేదు సార్. నాకు ఎప్పుడు రిలీఫ్ ఉండేదంటే ఓన్లీ నేను పీరియడ్స్‌లో ఉన్నప్పుడే.
అయ్యో! టూ ఇయర్స్ అంతేనమ్మా?
ఆ! టూ ఇయర్స్ నుంచి.
పెళ్ళైన కొత్తలో ఎక్కువ, తర్వాత తగ్గిందా?
లేదు. కంటిన్యూ‌గా ఉంది.
అదే పని.
కాకపోతే ఏందంటే ఇక నా వల్ల నా తట్టుకోలేకపోయా. అందుకనే నేను
పగలనక రాత్రనక ఇంక అదే పని. హ్మ్.
అందుకే నేను ముట్టుకుంటే నేను కేస్ పెడతానని చెప్పా.
ఇంక నీకు ఆ సబ్జెక్ట్ అంటే అసహ్యం కలిగింది. మీ ఇద్దరి మధ్యన పిల్లలు లేరు. పిల్లలు ఎవరు లేరుగా?
ఆ! పిల్ అంటే ప్రెగ్నెంట్ అయింది సార్. కన్సీవ్ అయ్యా. కాకపోతే ఏందంటే మేము సెటిల్ అయ్యాక పిల్లలు ఉంటే ప్లాన్ చేసుకుందాం అనేసి అబార్షన్ చేయించుకున్నా.
ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకున్నారు. హ్మ్. మరి ఎప్పుడన్నా థ్రెట్ చేయలేకపోయావమ్మా? ఒరే బాబు నువ్వు ఇలా కంటిన్యూ అవుతే కనుక నిన్ను కంప్లీట్‌గా ఎండగట్టేస్తానంటే కనుక తగ్గుండేవాడేమోగా.
నేను చెప్పా సార్. వినలేదు తను.
ఆ!
అలా చేస్తేనే ఇంకొకళ్ళు పట్టుకున్నాడు ఎళ్లి.
హ్మ్.
లవ్ మ్యారేజ్ కదా, నార్మల్ గా చెప్పాల్సింది, ఇలా నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి.
లేదు మేడం.
అయినా వినట్లేదా?
నేను చెప్పా. అసలు వినట్లేదు. అతని కోసం నేను నా కడుపులో ఉన్న బేబీని కూడా అబార్షన్ చేయించుకున్నా అంటే ఆహ్, అది అతనే అర్థం చేసుకోవాలా.
అయ్యో! హ్మ్.
అసలేం లేదు. వినట్లేదు.
హ్మ్.
ఆహ్, జాబ్‌కెళ్ళన్నా ఎళ్ళట్లేదు. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ పనిలోనే ఉంటే ఇక మరి నాకు నా ప్రాబ్లమ్స్ నాకుంటాయిగా మేడం.
ఇప్పుడు నువ్వు చెప్పేదేంటంటే జాబ్ నువ్వే చేసుకోవాలి, ఇల్లు నువ్వే శుభ్రం చేసుకోవాలి, వంట నువ్వే చేయాలి, ఎదురీయన రాగానే రెడీ అయ్యి ఉండాలి.
ఇల్లు గడవాలన్నా గానీ
ఇక నీ ఫీలింగ్స్‌కి, నీ శరీరానికి ఏమి రెస్పెక్టే లేదు ఆయన దగ్గర.
లేదు మేడం.
ఈ ఒక్క రీజనే చెప్పేసి అరే నువ్వు ఇంత కక్కుర్తి పడితే నా బాడీ సహకరించదు అని అని ఆపేయొచ్చు కదా. లేదా పెద్ద మనుషుల పంచాయతీ ఒక అడ్వకేట్ దగ్గరకు ఎక్కడొక్కడికి వెళ్ళాలిగా, లేదా ఆయనకి అంత ఉన్నప్పుడు ఏ డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి కదమ్మా.
హైపర్ సెక్షువాలిటీ డిసార్డర్ అంటారు.
నేను చెప్పా. కానీ తను అసలు అర్థం చేసుకోవాలి కదా మేడం. మళ్ళీ ఇంకోటి మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కాబట్టి మా ఫ్యామిలీని ఒప్పుకున్నారు కాబట్టి అవతల ఎటెళ్ళినా గానీ ఇప్పుడు నన్నే అంటారు. నువ్వు లేచిపోయి పెళ్లి చేసుకున్నావు కదా! మీకు మేమెందుకు సపోర్ట్ మాటాల మాట్లాడాలని మా వోళ్ళే అంటారు. నాకే ఎదురు తిరుగుతారు వాళ్ళు. అలాంటప్పుడు నా హస్బెండే అర్థం చేసుకోవాలి కదా నన్ను.
అర్థమైంది. రోజీ ఒకే పాయింట్ అమ్మా, ప్రేమించుకున్నప్పుడు ఎంతకాలం ప్రేమించుకున్నారు మీరు?
Three years sir.
ఆ త్రీ ఇయర్స్ ప్రేమాయణంలో ఇది ఉందా? ఫిజికల్ ఇంటిమసీ ఉందా?
ఆ! ఉంది సార్.
అప్పుడు నీకు అర్థమై ఉంటుంది ఇతనికి విపరీతమైన కోరికలు ఉన్నాయి, ఎక్కడ తగ్గడని కాంప్రమైజ్ అవ్వడని.
అతను ఫస్ట్‌లో నార్మల్‌గా ఉండేవాడు. తర్వాతకి తెలిసింది ఇట్లా సంగతని.
ఏది పెళ్ళి అయిన తర్వాత ఇతను జాబులో అవకాశం రాక, లేదంటే జాబ్స్ చేయటం ఇష్టపడక బద్దకస్తుడా, లేదంటే జాబ్కి వెళ్ళే టైం ఈ టైంకి టైం వేస్ట్ అవుతుందనే ఆలోచన?
పెళ్లయిన తర్వాత. అంటే అతను ఆహ్, అంటే మేమిద్దరం లవ్ చేసుకున్నప్పుడు పర్లేదు సార్ బానే ఉన్నాడు. నాతో బానే మాట్లాడిండు. పెళ్లి చేసుకున్న తర్వాతకి అ అతనికి సెక్స్ పిచ్చుందని తెలిసి, ఆ తర్వాతకి దీనికే టైమ్ ఇస్తుండు గానీ ఇంట్లో జాబ్‌కి ఇవ్వట్లేదు. ఇంట్లో నాకు ఏ హెల్ప్ చేయట్లేదు. ప్రతి విషయంలో కూడా నన్ను ఇగ్నోర్ చేసి మాట్లాడటం. ఇట్లా చేస్
సో ఈ మొత్తం కార్యక్రమంలో నువ్వు బాధపడుతున్నా, నొప్పి కలిగినా, ఏడుస్తున్నా, పీరియడ్స్ టైం కాకుండా మిగతా అన్ని టైమ్స్లో అదే పనిలో ఉండేవాడు.
అవును సార్.
అందు గురించి నువ్వు ఇచ్చేసావు. ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసావమ్మా ఈ మహానుభావుడు బయటకు వెళ్ళి వేరే ఆడదాన్ని తీసుకొస్తాడు ఇప్పుడు ఆ కార్యక్రమం?
అది నాకు ఫస్ట్ అతను చెప్పలేదు సార్. తర్వాతకి ఇట్లా అంటే నేను కేస్ పెడతన్నా బెదిరిస్తాను. ఎందుకంటే నా ప్రాబ్లమ్స్ నాకుంటాయి మేడం.
నువ్వు పెట్టవు గానీ అట్లీస్ట్ అట్లా అన్న అంటే కంట్రోల్ అవుతాడు అని అనుకున్నావు. ఓకే.
అట్లా నేను బెదిరించా. తర్వాతకి ఒకరోజు చెప్పాడు ఇట్లా పెళ్లి చేసుకున్నా అది ఇది అని అంటే.
అసలు బెదిరిస్తే బెదిరేడా? ఊరికనే యాక్టింగ్ బెదిరేడా? అమ్మో వద్దు కేసు పెట్టద్దు అని బెదిరేడా?
అతనికి ఫస్ట్ ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ పనిలో ఉండాలి. నేను ఉండట్లేదు కాబట్టి ఇంకో దాన్ని చూసుకున్నాడు.
అంతే, స్టాప్ గ్యాప్ మెజర్. అక్కడేం లవ్ స్టోరీ ఏం లేదంట.
పోవడం అనే కాకుండా డైరెక్ట్ పెళ్లి కూడా చేసుకున్నాడంట.
పెళ్లి కూడా చేసుకున్నాడు.
ఆ
ఇప్పుడు మీరేమనుకుంటున్నారమ్మా అతనితో?
మరేం చేయమంటారు మేడం?
ఉంటే నా భర్త నాతో ఉండమనండి మేడం. లేదంటే దాన్ని కూడా వదిలేయమనండి.
ఏది అలా ఉన్నా అతన్ని యాక్సెప్ట్ చేస్తావా?
నేను చేస్తా మేడం. ఎందుకంటే పెళ్లి చేసుకున్నాగా మేడం. కానీ ఇప్ప ఇక నుంచైనా నాతో మంచిగుంటాడంటే ఉండమని చెప్పండి. లేదు అనుకుంటే నాకు కూడా డివోర్స్ ఇవ్వండి. నాకేదైనా న్యాయం చేయండి.
ఆ బుద్ధి తగ్గించడానికి ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకప్పుడు ఆ ట్రీట్మెంట్ తీసుకునేటట్టయితే నువ్వు సర్వైవ్ అవ్వగలవు. లేదంటే మళ్ళీ అదే టూ ఇయర్స్ పాటు నరకోపం మళ్ళీ చంపుతాడు. ఏదో ఇంకో కత్తితో కర్రతో చంపక్కర్లేదు, ఆ విధంగా చంపేస్తాడు.
అదే విన్నారుగా మీ ఆవిడ వర్షన్.
మేడం నేను వన్ ఇయర్ ప్రాబ్లమ్ ఫేస్ చేశాను మేడం.
ఆవిడ రెండేళ్ళు ప్రాబ్లం ఫేస్ చేసింది.
అవును. టూ ఇయర్స్ బాగానే ఉంది. వన్ ఇయర్‌లో ఏంటి ప్రాబ్లమ్ ఉంది?
బాగా ఉండలా, నరకంతో ఉంది.
వాళ్ళ అమ్మాళ్ళ తరపు నుంచి చెప్పు.
దేనికన్నా ఒక లిమిట్ ఉంటది. లిమిట్ లేకుండా జరిగింది యుద్ధం అక్కడ.
నేనేమి అంత ఇబ్బంది పెట్టలేదు మేడం.
నీ ముందే చెప్తుందిగా అమ్మాయి.
నేనేమి అంత ఇబ్బంది పెట్టలేదు మేడం ఆ అమ్మాయిని. నేను జాబ్‌కెళ్ళేవాడిని. వర్క్ చేసి ఇది నాకు టార్గెట్ ఉంటది సార్.
ఒక్కసారైనా మొత్తం టూ ఇయర్స్లో టార్గెట్స్ ఇవన్నీ పక్కన పెట్టు. టూ ఇయర్స్లో ఎక్కడైనా ఏమండి నాకు ఇబ్బంది కలుగుతుంది, ఈ విధంగా అయితే నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు ఇష్టపడినప్పుడు కూడా ఆ కార్యక్రమం ఉంటే బాగుంటుందని ఎప్పుడన్నా అందా అమ్మాయి? నిజం చెప్పు, మనసాక్షిమే చేసుకుని.
అలా ఎప్పుడు అనలేదు సార్. టూ ఇయర్స్ హ్యాపీగానే ఉన్నది.
అనకుండా ఎట్లుందయ్యా? అనింది కదా, నీ ముందే చెప్తుంది కదా.
టూ ఇయర్సే.
అన్నా ఆగలేకపోతేనే నేను రేప్ కేసు పెడతానని బెదిరించానండి కొంతకాలం తర్వాత అంటుంది.
నువ్వు చెయ్యగానే రేప్ కేసు పెడతానని అనలా అమ్మాయి.
ఎవరైనా భార్య అలా భర్త మీద అంటుందా?
అరే అమ్మాయికి కూడా ఫీలింగ్స్ ఉంటాయి కదయ్యా, ఆవిడకి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా ఆవిడ ఫీలింగ్స్ కి. నీ ఇష్టం వచ్చినట్టు అదే టార్గెట్ లాగా యుద్ధం చేస్తానంటే ఎట్లా?
టూ ఇయర్స్లో నువ్వు ఎక్కడ కంప్లైంట్ చేయలేదంట నీ బాధ గురించి అతను అంటున్నాడు.
నేను చాలా సార్లు చెప్పి చూసా సార్.
అతను అడుగు.
ఆయన్ని అడగమ్మా, చెప్పావా లేదా?
నీకెప్పుడు చెప్పలేదు నేను అసలు?
నువ్వెప్పుడు చెప్పు నాకు?
నేను చాలా సార్లు చెప్పి చూసా. కానీ నువ్వు పట్టించుకోవట్లేదు. నీకు నీ సెక్స్ పిచ్చి వల్ల నన్ను హిం- హింసిస్తున్నావు తప్ప నా బాధ ఎప్పుడైనా నువ్వు పట్టించుకున్నావా?
మీ అమ్మ నాన్న ఏం చెప్తున్నారో వాళ్ళ డైరెక్షన్‌లో నువ్వు వెళ్ళడం మొదలుపెట్టావు.
ఏ అమ్మ నాన్నతో వెళ్ళి ఇవన్నీ డిస్కషన్ పెడతారా?
ఇది కాదు మేడం. ఇది కాదు. ఇది కాదు మేడం. వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న ఏదో చెప్పారు. వాళ్ళ అమ్మ ఏదో చెప్పారు. వాళ్ళ అమ్మ ఏదో చె
ఎప్పుడైతే మాట్లాడడం స్టార్ట్ చేశారో ఈ అమ్మాయికి కొంచెం సపోర్ట్ దొరికింది. ఈవిడ దూరం పెట్టడం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈయన పని చేయడు, పని పాట లేకుండా మామూలుగా రెగ్యులర్ అదే పని మీద ఉన్నాడు. కొంచెం సపోర్ట్ చూసినాక ఆపినట్టుంది. ఇంక ఈయనకి వాళ్ళ అమ్మా నాన్న చెప్పింది తినేస్తుంది, వాళ్ళే డామినేట్ చేస్తున్నారు ఇంట్లో అని నీకు ఒక కుళ్ళు స్టార్ట్ అయింది. కుళ్ళుకి వెళ్ళి ఇంకో పని చేసుకుని వచ్చి.
నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను మేడం.
ఏం ప్రాబ్లం నువ్వు ఫేస్ చేసింది? ఒకే ప్రాబ్లం,
అందరిని వదులుకొనొచ్చాను. ఈ
మే మేడం ఒకవేళ నేను అర్థం చేసుకోలేదు సరే ఆ పాయింట్ వదిలేయండి. నేను అర్థం చేసుకోలేదు టార్చర్ పెడుతున్నా. ఈ వన్ ఇయర్ గ్యాప్ లోనే ఇంకో దాన్ని పెళ్లి చేసుకునే అవసరం ఏముంది?
అది రాంగే, దాన్నే మేము సీరియస్ గా ఖండిస్తున్నాం.
ఎప్పుడు ఎప్పుడు సంతోషంగా ఉన్నావు రెండు ఇయర్స్ తర్వాత ఇలా పట్టుకుంటే ఏదైనా నేను ముందు
సరే నేను చూసుకోలేదని చెప్తున్నా కదా, నువ్వు ఎవరినన్నా ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఇట్లా నీ సిచ్యువేషన్ అని చెప్పాలి. అది నువ్వేం చెప్పకోకుండా ఇంకో దాన్ని పెళ్లి చేసుకుంటే దాని అర్థం ఏంటి?
ఎప్పుడు ఏవి ఉండదు. రెండు ఇయర్స్ బానే ఉంది. అన్నీ కర్రీ పాయింట్ నుంచి తెచ్చుకోవడం, అన్నీ ఒక బ్యాచిలర్ లైఫే. ఇంకైతే ఇంక పెళ్లి చేసుకొని కానీ
ఇప్పుడు చెప్తున్నా ఎన్ని కేసులు అన్ని కేసులు నీ మీద పెడతా, ఏం చేసుకుంటే చేసుకోపో.
కాదు, నువ్వు ఉద్యోగం ఎందుకు చేయట్లేదు అయ్యా? నాకు తెలియదు.
నేను చేస్తున్నాను సార్. ఉద్యోగం చేయకుండా ఫ్యామిలీ ఎలా వెళ్తది సార్ ముందుకి?
మరి టూ ఇయర్స్ బట్టి ఉద్యోగం చేయట్లేదనా?
నేనే రి రూమ్ రెంట్ కడుతున్నాను. నేనే మెయింటెనెన్స్ మరి నా బండి, బైక్ ఈఎంఐలు అవన్నీ ఉండవా సార్?
లేదు మే- లేదు సార్, ఉంటే నేను ఎందుకు అబద్ధం చెప్తా సార్?
ఏంటమ్మా ఇంత క్లియర్ కట్ స్టోరీలో ఎవరు క్లారిటీ లేకపోతే ఎలా?
ఆ! ఇవన్నీ ఎలాగా సార్? ఇవన్నీ ఎలాగవుతాయి సార్? నా మెయింటెనెన్స్ ఎలాగవుతుంది సార్?
ఏ మీ ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు నిజం చెప్పాలి. మీరేమో పని చేస్తున్నా అంటున్నారు, ఆవిడేమో పని చేయట్లేదు అంటున్నారు.
నాకు ఒక రెండు మంత్స్, మూడు మంత్స్‌కి
ఓ రెండు మూడు నెలలకు ఒకసారి తెచ్చేది.
మంత్స్‌కి వస్తది సార్ నాది.
అదే అమ్మాయి చెప్పేది, పేరుకే పని పని లేదు, ఇన్కమ్ లేదు, పని అయితే ఏదో డామ్ నామకే వాస్తే చేసుకుంటూ వెళ్తున్నావు, ఆ ఇన్కమ్ చాలదు, ఆ పిల్ల ఏదో కష్టపడుతుంది.
నాది కాబట్టి.
సరే, ఇప్పుడు జాబ్ చేస్తున్నావు లేదా అని ఆ అమ్మాయి దూరం అవ్వలేదు, నువ్వు పెళ్లి చేసుకోలేదు, కానీ ఇక్కడ నీ ఫ్రీక్వెన్సీ ఆ అమ్మాయి తట్టుకోలేకపోతుంది. అది ఇక్కడ సబ్జెక్టు. నువ్వు కావాలి అనేటటువంటిది నువ్వు మళ్ళీ తన జీవితంలో ప్రవేశించాలి అంటే కనుక ఫస్ట్ ఆ ఇష్యూ నుంచి రెక్టిఫికేషన్ వస్తేనే ఆ అమ్మాయి నిన్ను మళ్ళీ యాక్సెప్ట్ చేస్తుందంట. ఆ మహాతల్లిని వదిలేయాలి, ఇంకో మహాతల్లి ఎవరో ఉంది.
నేనా నేనేం ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టలేదు సార్. నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను ఆ అమ్మాయిని. ఎంతో హార్ట్‌ఫుల్‌గా ప్రే
ఇంకో ఒకటి, ఈ స్టేజ్ మీదకి వచ్చి అంత బహిరంగంగా ఒక ఆడపిల్ల ఈ సబ్జెక్ట్ చెప్తుంది అంటే కనుక ఆ అమ్మాయికి పూర్తి మార్కులు వేసి ఆ అమ్మాయి మాట నమ్మటం తప్ప ఇంకో దారి లేదు. నీ టూ ఇయర్స్ పాటు ఆ అమ్మాయి కంప్లైంట్ చేయకుండా భరించింది. అది భరించలేక నీ నీ బాధ పడలేక ఆ తర్వాత నుంచి నిన్ను థ్రెట్ చేయటం మొదలుపెట్టింది. ఎందుకు ఇవన్నీ ఆ అమ్మాయి అబద్ధం ఆడవలసినటువంటి ఒక్క కారణం చెప్పు, వాళ్ళ అమ్మ నాన్నలు చెప్తే ఇలా మాట్లాడుతుందంట.
మరి నేను అబద్ధం ఆడుతున్నాను సార్?
మరి ఇప్పుడు టూ ఇయర్స్ పాటు నువ్వు
మగవాడిగా ఎన్ని ఎప్పుడు ఆడవాళ్ళు చెప్పిన అయిపోయి మగవాళ్ళు సొసైటీ ఎప్పుడు మగవాళ్ళకి రె రెస్పెక్ట్ ఇవ్వట్లేదు.
కాదు కాదు నువ్వు నువ్వు బాబు బాబు నువ్వు మగాళ్ళకి మించిన మగాడు, కానీ అక్కడ విపరీతమైన ఫ్రీక్వెన్సీ ఆ అమ్మాయికి తట్టుకోలేక ఆ ఫ్రీక్వెన్సీ అక్కడ చూపెడుతున్నావు.
వాళ్ళు చెప్పేది వినే వినట్లేదు సార్ కనీసం.
నీకు తగినటువంటి భార్య వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు. ఒక్క మాట విను, ఆ అమ్మాయి ఈరోజు బాధపడుతుంది, కష్టపడుతుంది. ఆ అమ్మాయి ఇక్కడ కూర్చుని అబద్ధం ఆడవలసిన కారణం ఏంటి? సింపుల్గా ఒకే మాట అనొచ్చు, నా మొగుడు ఉద్యోగం చేయట్లేదు, నన్ను పోషించట్లేదు, అందుగురించి నేను అతన్ని శారీరకంగా కలవకుండా ఎండగడుతున్నానని చెప్పి. ఆ ఆ మాటలు అబద్ధం ఆడవలసినటువంటి అవసరం ఏముంది ఒక ఆడపిల్లకి ఇక్కడ కూర్చుని ఒక పబ్లిక్ ప్లేస్లోకి వచ్చి నా మొగుడు తట్టుకోలేనటువంటి పరిస్థితిలో పీరియడ్స్ తప్ప మిగతా అన్ని పరిస్థితుల్లో నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అనే మాట సిగ్గు లేకుండా ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి చెప్పవలసినటువంటి అవసరం ఏముంది?
ఏంటి సార్ నా భార్యతోటే ఉంటున్నాను కదా సార్. వేరే పక్కింటోళ్ళు ఎవరితోనైనా ఉంటే నా భార్యతో సరదాగా ఉండకూడదా సార్?
అది అది భార్యకి నచ్చుతూ నీ భార్యతోనే ఉంటున్నావు, పక్కింటోడి భార్యతో ఉంటే తొక్కేస్తారు.
ఆ!
కానీ ఇప్పుడు ఆ అమ్మాయి ఒకటి అంటుంది ఇక్కడ, నాకు బాధ కలుగుతుంది అని అంటుంది. ఆ బాధను ఎలా తీరుస్తావు ఇప్పుడు?
నేను ఆవిడని అంత విపరీతంగా ఏం బాధపెట్టలేదు సార్. నేను కూడా ఒక మనిషినే.
సరే నాన్న, ఈవిడ కూడా ఇంకొకళ్ళు పెళ్లి చేసుకుంటది. ఓకేనా? ఈవిడ కూడా ఇంకో పెళ్లి చేసుకుంటది, నీతో ఉంటది.
ఈవిడ దూరంగా పెట్టబట్టే కదా మేడం.
నువ్వు ఇంకో పెళ్లి చేసుకో. నువ్వు అమ్మాయిని వదలను అంటున్నావు కదా!
ఈవిడ దూరంగా పెట్టబట్టే కదా మేడం.
అదే ఇప్పుడు నువ్వు దూరంగా పెట్టి ఇంకో పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఆవిడకి ఇంకో పెళ్లి చేస్తా. ఇద్దరు కలిసి ఉండండి. నలుగురు.
మా ఇద్దరికీ సెట్ అవ్వదని మా ఫ్రెండ్స్ ముందే చెప్పారు మేడం.
ఆ ఏడుపు ఏడవచ్చు కదా! నాకు ఆ అమ్మాయిని వదిలించండి అంటే అయిపోయేదిగా. మా ఆవిడ రేప్ కేసు పెడతానందండి, నన్ను హెరైస్ చేసిందండి, మగాళ్ళని కాపాడరా. మగాళ్ళనే కాపాడాలి కానీ నీలాంటి మగాళ్ళు కాదు. ఇలాంటి వాళ్ళు సఫర్ అవుతున్నారు కాబట్టి కన్ఫ్యూజ్ అవుది. నిజంగా సఫర్ అయ్యే జెంట్స్ని కాపాడలేకపోతున్నాం. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.